ఏపీకి తుఫాన్ ముప్పు పొంచి ఉంది. మొంథా తుఫాన్ రాష్ట్రం వైపు వేగంగా దూసుకొస్తోంది. నేటి నుంచి 4 రోజుల పాటు దీని పెను ప్రభావం ఉంటుందని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ నెల 28న సాయంత్రం కాకినాడ సమీపంలో తీవ్ర తుఫాన్గా తీరం దాటే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అప్రమత్తమయ్యారు అధికారులు. అలాగే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా కాకినాడ ఉప్పాడ బీచ్ రోడ్డును తాత్కాలికంగా మూసివేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి ఉదయ్ ఫోన్ ద్వారా అందిస్తారు. ఉదయ్, చెప్పండి, ఏపీకి తుఫాన్ ముప్పు పొంచి ఉన్నట్లుగా తెలుస్తోంది. దాదాపుగా ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉంది? దీనికి సంబంధించి ఓవరాల్ గా డీటెయిల్స్ ఇవ్వండి.
Good morning Sasirekha. బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం గడిచిన 6 గంటల్లో గంటకు 8 కిలోమీటర్ల వేగంతో ఈ వాయుగుండం కదులుతుందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. మరి కాసేపట్లో ఇది తీవ్ర వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. సాయంత్రానికి తుఫాన్గా బలపడే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫాన్గా మారే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి పోర్ట్ బ్లేర్కు 550 కిలోమీటర్లు, చెన్నైకి 850 కిలోమీటర్లు, విశాఖపట్నానికి 880 కిలోమీటర్లు, కాకినాడకి ముఖ్యంగా కాకినాడ వద్ద ఈ తుఫాన్ తీరం దాటే అవకాశం ఉందని చెప్తున్నారు. కాకినాడకి 880 కిలోమీటర్లు, గోపాల్పూర్కు 960 కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాన్ కేంద్రీకృతం ఉందని చెప్తున్నారు. ఉత్తర వాయువు దిశగా కదులుతూ మంగళవారం రాత్రి తీరం దాటే అవకాశం, మచిలీపట్నం కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని వారు హెచ్చరిస్తున్నారు. తీరం దాటే సమయంలో గరిష్టంగా గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వేస్తాయి. రేపు ఎల్లుండి కోస్తాంధ్రలో భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా కురుస్తాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఈ తుఫాను మోందాపై ప్రభుత్వం సన్నద్ధమైంది. అన్ని జిల్లాలకు ప్రత్యేక అధికారులను అయితే నియమించారు. సమన్వయంగా బాధ్యతల్లో సిసోడియా, అజయ్ జైన్ కీలక పాత్రలో వీరిద్దరూ కీలక పాత్ర వహిస్తున్నారు. బంగాళాఖాతంలో ఈ వాయుగుండం తీవ్రత పెంచుకుంటూ తుఫాన్గా మారే అవకాశం ఉంది. అక్టోబర్ 28న మోందా తీవ్ర తుఫాన్ రూపంలో ఆంధ్రప్రదేశ్ తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన అయితే అప్రమత్తమైంది. ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ తీర ప్రాంత జిల్లాలన్నింటినీ సీనియర్ అధికారులను ప్రత్యేక అధికారులుగా అయితే నియమించారు. వీరు తక్షణమే తమ జిల్లాలకైతే చేరుకుని సైక్లోన్ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసి కలెక్టర్లతో సమన్వయంగా చర్చలు చేపట్టాలని కూడా ఆదేశించారు. ముఖ్యంగా కాకినాడకైతే కృష్ణతేజను అయితే ప్రత్యేక అధికారిగా నియమించారు. విజయరామరాజు కోనసీమ జిల్లాకైతే విజయరామరాజుని ప్రత్యేక అధికారి నియమించారు. కె కన్నబాబు అయితే తూర్పుగోదావరి జిల్లా అంటే రాజమహేంద్రవరం జిల్లాకైతే ఆయన ప్రత్యేక అధికారిగా నియమించారు.
ఈ నేపథ్యంలో ఈ తుఫాన్ అయితే తీవ్ర తుఫాన్గా అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అంటే కాకినాడలో తీరం దాటే అవకాశం ఉన్నందున కాకినాడలో మొత్తం బీచ్ రోడ్డును అయితే పూర్తిగా మూసివేశారు. ప్రజా పరిష్కార సమస్యల వేదికను కూడా రద్దు చేశారు. ఎవరు కార్తీక మాసం సందర్భంగా ఎవరు కూడా సముద్ర స్నానాలకైతే వెళ్ళవద్దని కూడా వారు ఆదేశాలు అయితే జారీ చేశారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కాకినాడపై ఈ తుఫాన్ అయితే తీవ్ర ప్రభావం చూపుతుందని దానికి సంబంధించి కాకినాడ ప్రజలు అయితే అప్రమత్తంగా ఉండాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఈ కాకినాడపై తీవ్రంగా ఉంటుంది కాబట్టి ఇప్పటికే 14 అయితే పునరావాస కేంద్రాలను అయితే ఏర్పాటు చేశారు. ఈ పునరావాస కేంద్రాలకైతే ప్రజలను తరలించే ఏర్పాట్లు కూడా ప్రభుత్వం అయితే సన్నద్ధమైంది. ముఖ్యంగా ఎక్కడైనా కరెంట్ లేకపోవడం కానీ పాలు, కూరగాయలు, మందులు కూడా ఈ 14 పునరావాస కేంద్రాలు అయితే సిద్ధం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ మొత్తం మీద అంటే ఈ కాకినాడపై అంటే సముద్ర తీర ప్రాంతాల్లో కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అంటే pawankalyan కూడా దీనిపై అయితే కలెక్టర్లతో అయితే సమీక్ష సమావేశం కూడా నిర్వహించారు. కాకినాడలో సముద్ర తీర ప్రాంతాలైన తొండంగి, ఉప్పాడ, పిఠాపురం, కోనసీమ జిల్లాలో ఓడలరేవు ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించారు. ఈ నేపథ్యంలో ఏపీడీసీఎల్ అయితే టోల్ ఫ్రీ నెంబర్ 1912 కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తుఫాను కాకినాడ పరిసరాల్లో తీరం దాటే అవకాశం ఉన్నందున వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అయితే అప్రమత్తంగా ఉండాలని ఉప ముఖ్యమంత్రి pawankalyan అయితే స్పష్టం చేయడం జరిగింది. ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు అయితే సిద్ధంగా ఉండాలని తెలిపారు. నిన్న కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. కాకినాడ జిల్లాలో సముద్ర తీరం ఉన్న తుని, పిఠాపురం, కాకినాడ రూరల్, కాకినాడ అర్బన్ నియోజకవర్గాలతో పాటు తాళ్ళరేవు మండలాలపై కూడా తుఫాను ప్రభావం ఎక్కువగా ఉండబోతుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ విషయంపై చర్చించారు. pawankalyan అయితే మాట్లాడుతూ ప్రజలను అయితే అప్రమత్తం చేయండి, జిల్లా వ్యాప్తంగా తీరం వెంబడి ఉన్న గ్రామాల ప్రజలను సురక్షితంగా ఉంచేందుకు తగిన చర్యలు తీసుకోండి అని, తుఫాన్ షెల్టర్లో ఆహారం, ఔషధాలు, పాలు లాంటివి సమకూర్చి ఉంచండి అని కూడా అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. వాతావరణ శాఖ హెచ్చరికలకు అనుగుణంగా అన్ని విభాగాలను సిద్ధం చేయాలని కూడా pawankalyan చెప్పడం జరిగింది. రెవెన్యూ, వ్యవసాయం, నీటిపారుదల, పోలీస్, అగ్నిమాపక శాఖలతో పాటు డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ బృందాలను కూడా సిద్ధంగా ఉంచాలని, ఉప్పాడ తీరంలో తీరం కోతకు గురయ్యే ప్రాంతంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. మత్స్యకారులను అయితే అప్రమత్తం చేయండి అని స్పష్టం చేశారు. ఏలేరు రిజర్వాయర్ పరిస్థితిపై ఆయన ఆరా తీయడం జరిగింది. రిజర్వాయర్ పూర్తి సామర్థ్యానికి చేరుగా నీటి నిల్వలు పెరుగుతున్నాయని, నీటిని వదిలేటప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తామని జిల్లా కలెక్టర్ అయితే pawankalyan చెప్పడం జరిగింది. వరద ముంపు పరిస్థితి వస్తే నీటిపారుదల శాఖ అధికారులతో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకోవాలని, పిఠాపురం, పెద్దాపురం నియోజకవర్గాల రైతులకు ప్రజలకు సమాచారం ఇవ్వాలని కూడా pawankalyan చెప్పడం జరిగింది. మొంథా తుఫాన్ ప్రభావం కాకినాడ జిల్లాపై ఉంటుందని తెలిపిన క్రమంలో కాకినాడ వెళ్లేందుకైతే ఉప ముఖ్యమంత్రి అయితే సిద్ధమయ్యారు. దీన్ని అధికారులు సున్నితంగా వారించే ప్రయత్నం కూడా చేశారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ మొంథా తుఫాన్ కాకినాడపై తీవ్ర ప్రభావం చూపుతున్న నేపథ్యంలో కాకినాడ తీరంలో ఉన్న ప్రజలు, అంటే ఉప్పాడ ప్రాంతంలో, ఈ సముద్ర తీర ప్రాంతంలో సముద్రానికి అతి దగ్గరగా ఉప్పాడ గ్రామం అయితే ఉంటుంది. వీరైతే చిగురుటాకుల్లో వణుకుపోతున్నారు. వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న హెచ్చరికల నేపథ్యంలో, అంటే ఇది భారీ తుఫాను తీరం దాటే సమయంలో 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. ఎవరు రోడ్లపైకి అత్యవసరం అయినప్పటికీ రోడ్లపైకి రావద్దని కూడా వాతావరణ శాఖ అధికారులు, జిల్లా అధికారులు హెచ్చరిస్తున్న హెచ్చరికల నేపథ్యంలో ఏం జరుగుతుందో తెలియని అయోమయ పరిస్థితుల్లో అయితే జిల్లా వాసులు, అటు ఉప్పాడ తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకార ప్రజలు కూడా బిక్కుబిక్కుమంటూ ఈ చిగురుటాకుల్లో అయితే భయంతో వణుకుపోతున్నారు. మొత్తం మీద ఈ తుఫాన్ తీరం ఎప్పుడు దాటుతుందా అని, ఎప్పుడు ఊపిరి పీల్చుకుందా అని అయితే జిల్లా ప్రజలు అయితే ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. శశిరేఖ.
Thanks for the updates, Uday.